Hello guys, welcome back to our channel Teja rock official. So first of all ముందుగా ప్రతి ఒక్కరికి happy sankranti అనమాట. సో తమ్నేల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా మీరు. సో కాబట్టి ఈరోజు sankranthi festival కాబట్టి మొత్తం కైట్స్తో పాటు ఇంకా మంచి మంచి పిండి వంటలు, మమ్మీ చేసిన పిండి వంటలు కానీ చికెన్ మటన్. సో అలా సరదా సరదాకైతే వీడియో అయితే యూజ్ చేయండి లాస్ట్ వరకు. So let's watch.
So మా మమ్మీ అయితే పొద్దుగానే లేచిందనమాట. పొద్దుగాల లేచి కొంచెం సాంపి తల్లి ఇక తర్వాత ముగ్గులు అయితే వేస్తుంది. ముగ్గులు వేసిన తర్వాత దాంట్లో కొంచెం కలర్ కూడా నింపాలి కదా, ఇక నింపేస్తుంది అనమాట. మీరు కూడా ఎంతమంది ఇట్లా ముగ్గులతో ఇట్లా డిజైన్స్ వేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇక అలా అయితే మా మమ్మీ వేస్తుంది అనమాట.
Hours later.
So guys, ఇప్పుడైతే నేనైతే కిందికైతే వెళ్తున్నాను. సో ఇప్పుడు మా మమ్మీ ఏమేమి చేస్తుందో ఆడ చూద్దాం. పిండి వంటలు కానీ ఇంకేం ఏమేమి చేస్తుందో రెడీ చేస్తుందో. మా ఫాదర్ అయితే ముందుగా పొద్దుగానే లేచి దీపం అయితే ముట్టించిండు. సో ఇక చికెన్ అయితే చేస్తుంది అనుకో మమ్మీ. మొత్తం చికెన్ అంటావు అయితే ఎంత టైం పడుతుంది ఇంకా? సో చికెన్ వేస్తున్నాం.
సో మా ఫాదర్ అయితే ఇట్లా సెట్ చేశాడనమాట. ప్రతి సంక్రాంతికి మేమైతే ఇట్లా పాలైతే పొంగిస్తాము. కొత్త కుండల్లో పాలు పొంగిస్తుంటాము. అదేవిధంగా ఆవు పిడకలతో మనమైతే పాలైతే పొంగించాలి. తర్వాత గొబ్బెమ్మలు కూడా మనము ఆవు పేడతో చేసుకోవాలి. దాని తర్వాత ఇక మా పాలైతే పొంగుతున్నాయి అన్నమాట.
అది తీసావా పైనకి వెళ్ళి అట్లా తీయాలి పైన.
ఇక తీసేయాల్సింది అంతే. జరం జరం జరసేపు అట్నే ఉండాలి నాన్న. నువ్వే తీయ తీయ అంటాడా తిక్కలాడు.
Hours later.
అందరికీ happy sankranti. ఈరోజు అయితే బన్నీ మా ఇంటికి వచ్చిండు. ఇప్పుడైతే మాంజదినికి పోతున్నాం. అందరికీ happy sankranti. ఇప్పుడైతే మనం పతంగులేనికి అయితే పోదాం పాపాని. ఇక్కడ ఫస్ట్ షాప్ మనకు తెలిసిన అన్నది.
సో పతంగులకైతే వచ్చేసినాం అనమాట. ఇక్కడ చాలా రకాల పతంగులు ఉన్నాయి. మాంజ అయితే చూస్తున్నాం అనమాట.
మహేష్ కడుతున్నావా?
మొత్తం కానలు కట్టినాక మీదికి లేపేసి లేపేయడమే. ఆడ ఒకటి ఎగురుతుంది ఆ దయ్యం, దాన్ని కాల్ చేసేసాడు. ఇప్పుడు
సో తొందర తొందర కానీ పాటలేవి, పాట లాంటివి
తొందర తొందరగానే పాటలా? అరే
అవుతుందా బనీ? ఏ కడుతున్నావా? కట్టేసి కట్టేసి తొందర తొందర కట్టు. కట్టేసావా? అయింది చెప్పేసేయండి.
కట్టేసా ఇప్పుడు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎగిరేసే ఆలస్యం.
దా మహేష్ కమాన్ వచ్చేసి మహి ఎగిరిపోవాలి మొత్తం.
చాలా సిద్ధం లేపేసాను.
కాట్ కాట్ అనాలి మొత్తం, కాట్లే మొత్తం. మళ్ళీ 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 అరే ఐదరా ఎదరా తమ్మి, గాలి వస్తలేదా? మొత్తం ఎగిరిపోవాలి అనుకోరా అది ఇక గాలికి. దా దా ఇప్పుడు మధ్యలో గుసాయించాలి పోయి ఇక. అది నడుస్తూనే ఉంటుంది ఆగు. ఏ వేస్తున్నావా పెంచు?
వేస్తున్నా ముందరకు పోవాలా?
ఏ ఏ జర్రైనా అయినా నాకు ఊపు వస్తుంది. ఇంకా మావాడైతే ఎగిరేస్తుండే, ఆయన మావంది ఎగురుతలేదు. రామంటావా లేపమంటావా? వచ్చి లేపుతా, నేను లేపిస్తా, ఊకనే లేస్తుంది సమాధానం.
ఇప్పుడు మహేష్ అన్న కాటేద్దామని
మొత్తం ఒకటనే అవుతుందా కారా స్వామి?
అక్కడ ఫ్రెండ్స్
ఏ అమ్మా అవుతుందా కారా ఈరోజు కాటు? అమ్మ పతంగులు అయితే బాగానే ఎగురుతున్నాయి, గాలి అయితే బాగానే వచ్చేస్తుంది. కాటి
ఆ ఎల్లో పతంగానికి టర్కు పడుతుంది ఫ్రెండ్స్.
చెప్పేసి ఇక్కడ మొత్తం
అది రమ్మంటే సరే ఫ్రెండ్స్, దానికి టర్కు పడుతుంది మొత్తం మీద.
అంతేనా? గ్యాప్లు ఇచ్చేసామంటావు అయితే.
అరే ఒకసారి రారా అరే.
ఏమైంది చక్రపతి? ఛత్రపతి మంచిగా ఇజరా ఛత్రపతి.
అది బాగా పడుతుంది ఫ్రెండ్స్. అడు ఏం చేద్దామంటావు
ఈ ఛత్రపతి ఏమో అయితలేదు ఛత్రపతికి.
ఏం చేయమంటావు మరి? డామినేషన్.
ఏమైందిరా నాయనా, మీరు అవుతుందా కదా? ఎయిర్రా.
ఫ్రెండ్స్? ఇక్కడ మా మహేష్ అన్నకి లేస్తుంది కానీ ఇక్కడ మనకి లేస్తారు ఫ్రెండ్స్.
కట్టెలు.
సో చూశారుగా ఫ్రెండ్స్, ఇక మన వాళ్ళు అయితే మొత్తం పతంగులతో అవా అవా నడిపించిస్తారు అనుకోరాదు. పడ్డా ఓంది పడ్డ నీదా అందా? పోయిందా నీదా అందారా? నువ్వు లేపురా నాయనా. అరవాలి ఒకటేసారి ఇప్పుడు పడంగానే ఉందనమ్మా. అరే కిందికి తీసుకుంటావా లేకపోతే
ఏడుంది దారం? ఏ అట్లొద్దు మా అవే
డీలిష్ పెట్టు. ఆడు వస్తలేడు, నేను అయితలే. ఓ బడా ఇక్కడ అక్కడ పోతే ఇక్కడికి వస్తుంది ఏమరా ఇది? సుట్రా సుట్రా సుట్రా.
ఏమంటావు మహేష్?
సుట్టురు సుట్టురే జల్లెలు పెంచేసి
వీడియో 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 కానీ నీ కైట్ ఇంకోటి ఎగిరేయి.
ఎగరేద్దాము. ఇంకా ఇద్దరిది ఎగరేస్తే ఇదే బాధ, మన ఇద్దరిది అయిపోతుంది కానీ ఇంకా ఇదే తెలియపోదు.
వేరే ప్లేస్
మనం ఇంకొని ఒకటే ఎగరేస్తే సెట్ అవుతుంది.
డీల్ డీల్
ఎవరికైనా పెంచండి, ఎవరు లేడు ఈడ.
ఓడు వాడన్నా వస్తున్నాయేమో, ఓడు రాండ్రా ఓడనా అన్నాకి ఇచ్చి పెడదామా?
నువ్వు ఏడుకున్నారా?
పోతే పోతుంది ఓడు.
ఈ పతంగి ఇంకోటి పెడుతున్నా. ఇక్కడ గిన్ని అనం పతంగులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఏం చేయమంటావు?
పుట్టడమే. పతంగి ఇచ్చిపెట్టి అంటున్నా.
లేబ్రే
పతంగి తీసుకో,
ఆడు కట్ చేసిండు అప్పుడే ఆడ.
దారం దారం తీసుకో,
అసలు ఏం చేస్తుర్రా మీరు? అది గట్ల కడతారా కన్నాలు?
పతంగి తీసుకో, దారం మీరా బాబు. జల్లెలు గుంజురా.
అమ్మా గట్లే
కన్నలు కట్టు ఉన్నాయి కదా, ఏం చేయాలని చెప్పు.
ఎవడరా కట్టింది అది? ఇట్లా చెప్తే అది ఇంకో తిరిగి అవుతుంది. ఇప్పుడు నువ్వన్నా మంచిగా కట్టరా స్వామి, మంచిగా కట్టు, రెండు కట్టు, ఒకడన్నా ఒకటి కట్టరు.
నేను కడతా మంచిగా, నేను ఎగరేస్తా.
నేను మంచిగా ఎగురుతుంటే అది కాట్ అయిపోయింది ఉత్తగానే.
నేను చూస్తున్నా వీడియో ఇలా.
ఎట్లా అంటావు
పతంగి కట్టి తీసి పెట్టు, అర్థమైందా?
ఇప్పుడు మా బండ నా పతంగ ఎగరేస్తుండు. ఇంకా పేంచి పడుతుందా పడదా ఇంకా తర్వాత విషయం,
అంటావా? మరి నేను ఎప్పుడు ఎగిరేయాలి?
తర్వాత ఎగరేయాలి. పేంచి కొడుతుండు మా బండ.
ఎగురు. ఎయ్ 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 ఎయ్. పాట పెట్టొచ్చుగా బ్రో, బ్రో పాట పెట్టొచ్చుగా బ్రో. ఇడికి తీసుకో, ఇడికి ఆడికి కాదు, ఇడికి తీసుకో, ఇడికి కొన ఇది ఉంది కొన.
ఇప్పుడు రెండు కాళ్ళైనాయి, ఇప్పుడు రెండు పేంచి అయినాయి, రెండు తయారు చేస్తున్నాం.
బొమ్రా యాంగిల్, బొమ్రా యాంగిల్, బొమ్రా. ఇక కట్టేస్తున్నాం ఫ్రెండ్స్ మొత్తం. ఇక మొత్తం రగడ రగడ ఉంటుంది అనుకోరాదు,
బాయ్
ఇప్పుడు అసలు తగ్గేదే ఫ్రెండ్స్.
కోసుకోకుండా మనకి ప్లాస్టర్
తగ్గేదే లేదు. మొత్తం ఆల్రెడీ అన్ని ప్లానింగ్స్తో వచ్చేసిండు మొత్తం. చెయ్యికి ఏం కట్టిన వాట్ల
ప్లాస్టర్
బాగా ఎక్స్పీరియన్స్ అనుకుంటా.
ప్లాస్టర్ మొత్తం ఎక్స్పీరియన్స్ ఉంటుంది అయ్యా.
ఏడ నేర్చుకున్నావు బాయ్ నువ్వు ఇవి?
ఇప్పటిదాకానంటే అత్తర కూతురు ఎగరేసినాం ఫ్రెండ్స్.
సిటీ
సిటీ అంటున్నా.
ఇప్పుడైతే
సిటీ అంటే అయితే గాలి
మంచి డైలాగ్ దింగుతున్నాడు.
ఇప్పటిదాకా అయితే అదరబూతరు ఎగరేషన్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే అసలు తగ్గేదిలే.
తగ్గేదేలే రప్ప.
చింటూ మోడల్ అంటారు కాలే, చింటూ మోడల్.
మంచి మాంజా తెచ్చినాం ఫ్రెండ్స్. కడక్ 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 ఉంటుంది ఫ్రెండ్స్ మాంజా.
ఆహా, చింటూ మోడల్ అంటారు కాలే. సో చూశారుగా ఫ్రెండ్స్, మన చింటూ మోడల్ అయితే పరిచయం అయిపోయిండు.
నేను ఎంట్రీ ఇస్తాను ఫ్రెండ్స్.
నీ పేరేం పేరు బాయ్?
హర్షవర్ధన్ బాయ్.
సో హర్షవర్ధన్ అంటారు ఖాళీ, తెలుసు కదా హర్షవర్ధన్. కొత్త అబ్బాయి వచ్చేసాడు మన ఛానల్కి.
అరే గదిపెట్టే
ఏదో అది పుల్ల
నీ వెనకాల ఉంది చూడు.
అట్లా కట్టాకు, ఉల్టా కట్టు. ఆ కుప్పలో కలిసి ఉంటాడు.
నువ్వు వచ్చినా నువ్వు కడతావేమో అనుకుంటే
మనం ఎప్పుడో ఆడినాం ఈ ఆట,
చిన్నగా ఉన్నప్పుడు ఆడిన ఆట ఇది.
మళ్ళీ ఎక్కడ తిరిగి ఈరోజు చూస్తున్నాం. మళ్ళీ అది పోయింది. ఇగో ఏంది ఆడ ఇరిపోయింది చినిపోలేదా? సరే.
గార్డెన్ పోతుంది. మరి చేద్దామా అంటే సపోర్ట్ చేస్తలేడు. దా పుష్పెట్టి అది కడతాడు. ఆహా, అవుతుందా?
అవుతుంది అవుతుంది అవుతుంది.
మహేష్ ఏమైంది ఎంతసేపు? ఒకన్నా వేసావా ఏవా? పడ్డా పడ్డా మహేష్?
పడ్డది పేపర్ పరంగా
ఏది పడ్డది? మన రాక్ స్టార్,
బన్నీ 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 అక్కడ ఎగిరే బన్నీ ఇక్కడ తీసుకురా చూస్తున్నా.
మన రాక్ స్టార్ అయితే రంగంలోకి ఏదో వచ్చేసిండు, మొత్తం ఇచ్చేసాడు అనుకోరా. అది ఇక గట్ల కడితే అయితే అది సంసారం కర్ణలు. అయ్యో ఎట్లా తమ్మి మరి, పోర్రా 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 పట్టుక పోర్రా అది. అయ్యో పోరాడు ఉరుకుతూనే ఉండేవా మొత్తము.
పోరానికి ఏమైనా గట్లా
గట్ల ఎట్లా చేస్తావు తమ్మి నువ్వు? గట్ల అయింది
లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చే మొనగాడు వస్తున్నారా.
మహేష్, గట్ల అయింది మహేష్ మరి
సంథింగ్స్ జరుగుతూనే ఉంటాయి అట్లా.
ఇట్లా జరిగిపోతూనే ఉంటావు అంటావు. సో పో ఇక పోరాలు అలిసిపోయారు, ఇక దూప దూప అవుతుందంట.
మొత్తం ఏరేసినాం, చాలా అలసిపోయినాం.
థమ్స్అప్ అయితే స్ప్రైట్ అయితే తెప్పించిన, పొంగిపోతుంది అనుకోరా అది ఇక మొత్తం. పోసేసే పోసేసే తొందర తొందరగా. పోయి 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 కొయ్ కొయ్ కొయ్
కోయ్ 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 జై మా మహేష్ నా మిషన్ కూడా వచ్చింది మంచిగా.
కొయ్ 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 వచ్చేసిండు అనుకోరాదు భయ్యా. ఖాళీగా కోయ్ కోయ్ కోయ్
మరి బ్రాండ్
కోయ్ కోయ్.
ముందు
ఓ గ్లాసు
సరుకు పెద్దదే.
మిక్సర్ నెక్స్ట్
ఫస్ట్ ఫస్ట్ దేవునికి
దేవుని మొక్కాలి పైసా అట్లా సాగా.
కొంచెం పోయాడా ఇలా చుట్టూ వేసే.
కోయ్ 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 కోయ్
ఏ ఇక్కడ చూడు ఫస్ట్.
స్లో స్లో. ఏంది అది మీరు అట్లా చేస్తున్నారు? మొత్తం పోసుకుంటారు, మీద మీద పోస్తున్నారు అంతా.
దేవుడు అడుగుతున్నా ఏం చేయమంటావు మరి?
కోయ్ కోయ్
ఏ పోయి
కోయ్ మెల్ల మెల్ల గడబడ్డ పోసామనంట అట్లా ఏకు.
మెల్ల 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 కింద మెల్ల పెట్టు కింద
సో చూశారుగా ఫ్రెండ్స్, మీరు ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు కూడా చేస్తుండాలి అప్పుడప్పుడు. కైట్ ఎగిరేసిన తర్వాత దూప దూప అవుతుందని కొంచెం అట్లా
ఇంకో బూందీ.
బూంది
బూందీ విత్ స్ప్రైట్ అనుకోరాదు, ఇక మొత్తం చిల్ అంటావు అయితే
మళ్ళీ ఇది అయినాక మళ్ళీ ఎరేసాం పతంగులు.
మళ్ళీ చిల్ అయిపోవాలి.
మళ్ళా మళ్ళీ ఇంకో థమ్స్ అప్.
తీసుకో, ఏ చేసుకో చేస్
వదిలేడు నీట పెట్టాల్సి
ఓ అది నాకే, ఓ అది మిలిగింది నాకే.
చేసుకుంటున్నారు స్వామి, మొత్తం మీకే అంటావు.
అది ఎందుకంటే చిన్నపోరాను కాబట్టి.
సో చూసారా ఫ్రెండ్స్, happy sankranti.
ఫ్రెండ్స్
ఏమంటారు చూడు స్ప్రైట్ది భయం అది ఏమంటుంది కదా, ఇది దీని ఏమంటుంది
కడుపులో చల్ల పడ్డది.
వేరే లెవెల్ అబ్బా.
స్ప్రైట్ లైట్ తీసుకో.
లైట్ తీసుకో మహేష్, జర మామూలు ఘటనకి వస్తలేదు.
మనం పెడితే ఎట్లా పడుతుందో తెలుసా, పెంచాల్సింది. ఏ మెల్లగా బన్నీ దొరికిందా?
చూసి చూసి
గుంజరా జల్లేదు గుంజరా.
అది ఇంకల్లా ఘటనకి వస్తలేదు.
అరే ఎక్స్పెక్ట్
ఎగిరాయి
పట్టుకునేటోడు
అది ఇక్కడ
ఎవరు
పట్టుకోలేరా? అరే
సిద్ధు
లే పాడికెళ్ళి
ఆగురా ఆగురా. అరే ఎందుకు లేపినావు అప్పుడే?
ఇంకన్నాలు గట్ట నీకు వస్తలేదురా స్వామి.
లడ్డు జర కిందకే పక్కన లేపు.
ఎట్లా పోతాదిరా నాకు అర్థమవుతలేదు. అది ఆడు వేసిండు కదా నిజంగానే,
ఆడ వేసుకొని పోతూనే ఉండి ఇప్పటిదాకా
కాడు ఆడేదో రాగేసిండ్రా దానికి.
ఫ్రెండ్స్, బతకండి ఫ్రెండ్స్. ఇంకా
ఉన్నాడు. అప్పటికే 3-4 అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈయన మొన్న మొత్తం అవా అవా ఉంది బాయ్. ఎన్నిసార్లు కడతావు బాయ్ నువ్వు?
సంసారం అవుతలేదు, ఏమైతలేదు,
అరే మా ఆయన ఒకసారి
ఇదేం కైటు ఇట్లా లవ్ కైట్ మొత్తం ఇటు సైడ్ చూపి
మొత్తం నాది లవ్ ఉంటుంది కాలే, మొత్తం లవ్ ఉంటుంది అనుకోరాదు.
ఏంది లవ్ you అంట మొత్తం కపుల్స్
నన్ను తీయాలి వీడియో.
ఎగిరేస్తా ఆయనకి. ఒకటి వస్తుండే ఒకటి వస్తుండే.
ఒక వీడియో వేసిన ఎగిరేస్తే పతంగ ఎగిరేస్తే ఇంకా అయిపోతుంది. మరి ఇన్స్టాగ్రామ్ మంచిగా పెట్టుకోవచ్చు.
ఏమంటారా కలిపి?
తీసేసి అంటావు అయితే.
ఇంకా రాలాడు.
దీంట్లోకైతే కిరాలండి వచ్చి అప్పుడు రానంటాడు.
మా రారా ఇక్కడ నాకు వీడియో దీనికి.
అంటే అయింది ఏమో ఇప్పటికీ 4 కైట్లు ఎగిరేసినాం, అన్నీ పోతూనే ఉన్నాయి. ఏమో ఇదన్నా ఒకటేమో సక్సెస్ అయితే.
ఈ రౌటర్ లెక్క కట్టినావు అంతా ఇట్లా ఇప్పటికి 2 కైట్లు. ఏమంటావు బాయ్, గిట్లు రేం బాయ్ మీ ఇంటికాడ పోరలందరూ
యాచారులు మొత్తం దొంగ పొక్కలే అని మంచిగా ఉంటారు కొనుగొనరు.
దొంగ పోకోలే.
ఇంకా బతకని అంటున్నా.
అంతే.
అసలు ఇంకేరా జరసేపానా?
వీడియో తీసిన అయిపోతుంది.
నాన్న తీసుకురారా అట్లా అని చెప్పేసి.
కడితేసి బ్రో.
ఎవరు అయితేనే ఉంది. బాయ్ మోడల్
ఎక్కువ ఇవ్వకు నాన్న, ఇంతే ఉన్నాను. ఎవడైనా వచ్చి వాడు వస్తున్నాడు రావాలి.
వచ్చిండు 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 మొగడు వచ్చిండు. ఏమా మాట్లాడొద్దు అని కూడా అన్ని మాట్లాడేస్తున్నా, ఏం చేయమంటావు మరి?
వాడు ఏదో టెక్నిక్ చేసిండ్రా మనని.
అది ఉత్తనే గాల్లో పడిపోయింది ఇట్లా కిందికి ఇట్లా పడిపోతున్నాయి అవి, గాలి చక్కగా వస్తలేదు.
అరే అలా పించేనా అక్కడ వీడియో మస్తు ఉంటుంది అక్కడ.
పేంచ్ పేంచ్ వాడు మా మహేష్ బాయ్ మొత్తం జోరు మీద ఉన్నావు.
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
వీడ్రా బాబు, వీడ కడుతున్నా, ఈడ పని చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇక ఎంత కష్టపడుతున్నా. ఇప్పటికీ 4 పోయినాయి పతంగులు, ఇది ఐదోది.
గాలి బాగా వస్తుంది, గట్ల కట్టినావు మళ్ళీ అది.
గట్లనే కడతారు, నీకు తెలియదు కట్టేది.
ఓ యామ పోందిరా పోయింది.
అలా చూసావా?
సో
ఓ కోయ్ కోయ్.
ఆసన ఉండు కదా చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాట్ కాట్ అంటుంది మొత్తం.
కాటేస్తుంది మొత్తం మీద.
ఇతలు ఉన్నాడు అవతలకి జంప్ అయ్యిండు, అట్లుంటుంది మా ఉంది. చెప్పవు మీ వానికి అక్కడ పంపించినావు.
అంతే ఇక, మన ఇష్టం ఇక, పోనీలే.
సో చూశారుగా ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చామన్నమాట. మొత్తం కైట్స్ అవన్నీ ఎగిరేసే వరకల్లా కొంచెం చీకటి అయింది. సో కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.